రెండవ మూడు మూడు నాలుగు వారాలు ఎక్కువ వస్తారు. ఈ వారం కొద్దిగా పలచగా వస్తుంది సార్.
శనివారం
శనివారం.
అది డైనింగ్ హాల్. ఇవన్నీ రూములా కింద పైన?
ఇవన్నీ ఆ, ఇవన్నీ రూమ్స్ సార్.
తీ రూమ్ తీస్తాం. శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని ఈ దినము పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామిని నల్లజరి ఎస్ఐ, రూరల్ సిఐ నాగేంద్ర మరియు ఈఓ మురళీకృష్ణ, ప్రధాన అర్చకుడు ఆంజనేయ స్వామి దాస్తో పాటు సందర్శన జరిగింది. ముఖ్యంగా శ్రావణ మాసం పురస్కరించుకుని కదిరి చుట్టుపక్కల ప్రాంతాలు కాకుండా కర్ణాటక, ఉమ్మడి అనంతపురం జిల్లాల నుంచి పలువురు భక్తులు ఆంజనేయ స్వామికి వస్తారు కాబట్టి భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు, క్యూ లైన్ల ఏర్పాట్లు మరియు వసతి సౌకర్యాలు, పార్కింగ్ ప్లేస్లు, బందోబస్తు ఏ విధంగా ఏర్పాటు చేయాల్సి చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈఓ గారు మరియు ప్రధాన అర్చకులతో చర్చించి అన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఈ ఉత్సవాలకు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా బందోబస్తు పరంగా అన్ని ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేస్తాం. మహిళా పీసులు కావచ్చు, క్రైమ్ కానిస్టేబుల్స్ కావచ్చు, ట్రాఫిక్ కావచ్చు, పార్కింగ్ ప్లేస్లు మరియు క్యూ లైన్లలో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులందరూ కూడా సులభంగా దేవుని దర్శనం చేసుకునే విధంగా, అసౌకర్యానికి గురి చేయకుండా వారికి సౌకర్యవంతంగా దర్శనం కలిగించే విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
ఆవాహయామి, ఓం ధ్యాయామి, ధ్యానం సమర్పయామి.
వస్తుంది వీడియో ఫోటోలు తీయకూడదు.
ఆన్ చేసి పెట్టాను.
ఫోటోలు తీయకూడదు. దీంట్లో రాలేదు, మీ దాంట్లో ఉంది.
పెట్టింది రోడ్డు మీద సార్. జాకెట్ కొట్టుకొని మా బిచ్చగల అప్పుడు ఎవరు వచ్చేవాళ్ళు కాదు. జాకెట్ కొట్టుకుంటుంది, కొబ్బరి చిప్పలు నూనె పోపించుకొని ఆ నూనె వేసి బాగా దీపం పెట్టి అక్షరం ఇస్తే ఇట్లా కాపాడుతుంది సార్.
పెన్లకి ఇదంతా ఏం లేదు, అన్ని చింత చెట్లే మనం ఉన్నట్టుండే.
అప్పుడు కూడా శ్రావణ మాసంలో అయితే భక్తులు వస్తారా?
ఆ భక్తులు వస్తున్నారు సార్. ఇంత అధిక సంఖ్యలో కాదు, కొంతమేర కొంతమేర వస్తుంది, ఇంత అధిక సంఖ్యలో లేదు.
ఆ.
పాలపాటి దగ్గరికి వచ్చి.